ఫ్రాన్స్లోని ఓ రైతు రాత్రికి రాత్రే కోటీశ్వరుడయ్యే అదృష్టం తలుపు తట్టినా ప్రభుత్వ నిబంధనలు ఆయన ఆనందాన్ని ఆవిరి చేశాయి. తన పొలంలో సాధారణంగా పరిశీలిస్తుండగా ఊహించని విధంగా భారీ బంగార నిక్షేపాలు బయటపడడంతో ఆ రైతు సంబరపడ్డాడు. అయితే ఈ విషయం వెలుగులోకి వచ్చిన వెంటనే ఫ్రెంచ్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. తదుపరి కార్యకలాపాలన్నిటినీ నిలిపేసింది. మధ్య ఫ్రాన్స్లోని అవేర్ ప్రాంతానికి చెందిన యాభై రెండేళ్ల రైతు మైకిల్ డుపాట్ రోజు మాదిరిగానే తన వ్యవసాయ భూముల్లో పరిశీలిస్తున్నారు. ఆ సమయంలో పొలం పక్కనే ఉన్న వాగులో ఏదో మెరుస్తున్నట్టు ఆయనకు కనపడింది. కొంచెం లోతుగా తవ్వగా ఆయన చేతుల్లో ఉన్నది చూసి ఆయన కళ్లను ఆయనే నమ్మలేకపోయారు. ఆయన చేతికి చిక్కింది స్వచ్ఛమైన బంగారు గడ్డలు కావడంతో ఈ వార్త వైరల్గా వ్యాపించింది. ఈ ఆకస్మిక ఆవిష్కారం గురించి తెలియగానే నిపుణులు, అధికారులు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం ఆ భూమిలో నూట యాభై టన్నులకు పైగా బంగారం ఉండవచ్చని, దీని విలువ సుమారు నాలుగు బిలియన్ల యూరోలు, దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు ఇండియన్ కరెన్సీగా ఉంటుందని భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇంత భారీ మొత్తంలో బంగారం దొరకడం అనుభవజ్ఞులైన జియాలజిస్టులను సైతం ఆశ్చర్యానికి గురిచేసిందని ఆయన తెలిపారు. అయితే మైకేల్ డ్యూపాట్ ఆనందం ఎంతసేపటికి నిలవలేదు. ప్రభుత్వ అధికారులు వెంటనే ఆ ప్రదేశానికి చేరుకొని ఫ్రాన్స్ సహజ వనరుల చట్టం ప్రకారం తదుపరి ఉత్తర్వులు వెల్లడయ్యే వరకు ఎలాంటి తవ్వకాలు లేదా వెలికితీతలు పనులను చేపట్టరాదని ఆదేశించారు. పర్యావరణంపై ప్రభావం, చట్టపరమైన చిక్కులపై పూర్తి స్థాయి సమీక్ష నిర్వహించిన తరువాతే తదుపరి చర్యలు ఉంటాయని స్పష్టం చేశారు. అన్ని పరీక్షలు పూర్తయ్యే వరకు ఏమి చేయడానికి వీలుండదని ఆయనకు చెప్పారు. జాగ్రత్త అవసరమని ఆయన అర్థం చేసుకున్నారు. కానీ నిరాశ చెందకుండా ఉండటం కష్టమని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఆ భూమిలో వాణిజ్య కార్యకలాపాలను దూరంగా ఉంచి సీల్ చేశారు. ఫ్రాన్స్ ప్రైవేట్ ఆస్తిలో సహజ వనరులు లభ్యమైనప్పటికీ భూగర్భంలోని సంపదపై ప్రభుత్వానికే పూర్తి అధికారం ఉంటుందట. మరి ఆయనకు మీరు చెప్పే సలహా ఏంటో కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And don't forget to follow for more updates.